మోరి ఒకటి తెచ్చి అక్కడ నీళ్ళు నిలబడితే ఇటు తెచ్చిర్రు.
చిన్నగా వాటర్ ఎక్కువ అవుతుంది సార్.
ఆ మోరి నీళ్ళు తెచ్చి మన గల్లీలో
వెళ్ళొచ్చా?
సాయి ఇంకా బ్యాకప్.
ఎప్పుడైనా కూడా ఫస్ట్ డ్రైనేజ్ ఫోకస్ చేసి then roads. First roads ఉన్నాయి వీళ్ళ లిస్ట్ వచ్చి
కూడా మనదే కాదు, వీళ్ళందరూ అన్ని
ఈ డ్రైన్ ఏదైతే కట్టిందో
ఇక్కడికే స్టాప్ అయిపోయింది, ఇక్కడికే స్టాప్ అయిపోయింది. ఇదంతా
ఇక్కడ వరకే శాంక్షన్ ఉంది. స్లోపింగ్ ఎటు వచ్చినట్టే.
సార్ అసలు ఆడ ఏం చెప్పినారంటే సార్, ఇది ఎక్కువ దూరం ఉన్నది, ఇది ఎక్కువ దూరం ఉన్నది సార్. మేము గుడికాడ కెనాల్ ఉంది కదా సార్, గుడికాడ చక్కగా ఇది అటు కట్టండి సార్, హనుమాన్ టెంపుల్ దాకా స్ట్రైట్గా వెళ్ళిపోతే నీళ్ళు అంటే
అది హనుమాన్ టెంపుల్
వచ్చిన ఉన్న
ఇక అది బాగా లాంగ్ ఉంటుంది అని చెప్పి షార్ట్ కట్ వేసేసి అది హైట్ అయిపోయింది, ఆ నీళ్ళని ఇటు వస్తుంది.
అది హైట్ అయిపోయింది సార్, అక్కడ డౌన్ అయింది సార్.
अभी इनायत भाई,
जी సార్.
అది నేను చూపెట్టినది, అది అయిపోతుంది చిన్న రోడ్డు.
ఫస్ట్ డ్రైనేజ్ ఉండాలి.
ये क्या है? खाली वोटों के लिए काम करे क्या? आप गवर्नमेंट का पैसा बोलते हो, पब्लिक का पैसा किसके लिए काम करे?
ఇప్పుడు ఏమొద్దు ఇక అన్న ఇటు ఇటు వెళ్ళిపోతాడు.
వాళ్ళ ఇంటి కొరకు చేసుకున్నారు సార్, వాళ్ళ ఇంటి దగ్గర వాటర్
प्लानिंग नहीं, कुछ नहीं,
ఒక పని చేయండి,
వస్తున్నాయి.
क्या है ये?
స్లోపింగ్ చెక్ చేయండి ఫస్ట్. ఇది తప్పుగా ఉందంటే కన్సర్న్ కాంట్రాక్టర్ని పట్టుకొచ్చి స్లోపింగ్ సెట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టైం ఫర్దర్గా వీళ్ళకి డ్రైన్ కావాలి, ఇది కావాలి అనేది then
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓ కార్పొరేటర్ సార్, ఒక్క నిమిషం ఆగండి.
అన్నా అన్నా అన్నా
అంటే ఆల్రెడీ ఉన్న డ్రైనేజ్ ప్రాబ్లమే మళ్ళీ ప్రివెంటివ్ ప్రాబ్లమ్ వస్తుంది.
Sloping pattern as of now. ఫర్దర్గా ఏదైనా ఉన్నా ఎస్, సి కార్పొరేటర్ గారు it's not కి తను కాల్ చేయరు అనేది కాదు. ఆల్మోస్ట్ నేను వచ్చినప్పటి నుంచి ఆల్మోస్ట్ 20-25 టైమ్స్ కాల్ చేశారు. ఏంటి సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత some things CC roads and all శాంక్షన్లో ఉన్నవి మనము కానీ డాగ్స్ క్యాచింగ్ది కానీ, డాగ్స్ క్యాచింగ్ అప్పుడు ఒకరిది ఎఫెక్ట్ అయింది ఇక్కడ డివిజన్ 7లో. సో పర్సనల్గా కార్పొరేట్గా తీసుకోవడం అది కూడా జరిగింది. అంటే నేను కార్పొరేట్గా సపోర్ట్ చేయాలని కాదు, ఒక ఫీడ్బ్యాక్ ఛానల్ ఉంది అని ఆల్రెడీ అని మీకు చెప్పడానికి. Third thing obviously
clear కావడం లేదు, అది మెయిన్ ప్రాబ్లం.
ఇంకోటి ఆన్లైన్లో కంప్లైంట్ ఇచ్చినా కానీ క్లోజ్
10 సంవత్సరాల నుంచి ఇది బీజేపీకి సంబంధించిన కాలనీ అని చెప్పి మా కాలనీని మొత్తం డెవలప్మెంట్ మీరున్నప్పుడన్నా మాకు ఇప్పుడన్నా బీజేపీ అన్నారు కదా సార్, దీన్ని ఖచ్చితంగా బీజేపీ అన్నారు కదా సార్, మా దగ్గర నుంచి డెవలప్ చేస్తారు.
డ్రైనేజెస్ రోడ్స్ అనేది
వస్తుంది బండి వస్తుంది.
ఇది కలర్ ఇష్యూ స్టార్ట్ అవుతాయి.
మాట్లాడండి మాట్లాడండి సార్ మాట్లాడండి.
ఇంకా మీరు వెళ్తూ ఉంటే ఆపోజిట్ 8 డివిజన్ మళ్ళీ 27 డివిజన్ को पूरा रुपए देंगे और वो भी रुक गया.
వస్తుందని వస్తలేదంటే కరెక్ట్ కాదు.
మీరు వస్తురని రోడ్లన్నీ కూడా అంటే మీకు వచ్చినప్పుడు ఒక రకంగా, రానప్పుడు ఒక రకంగా.
ఇప్పుడు మనకు అవన్నీ కాదు, ఆగిపోయినాయా
కనీసం
బిల్ పాస్ చేస్తున్నారు, బిల్లు పాస్ అయిపోయింది. మళ్ళా
పాస్ అయిపోతుంది,
ఇంత ఘోరం ఉంటుందా సార్ ఇది?
మేయర్ మూరం లారీ అంటున్నారు.
ఆనాడు రిటైర్మెంట్ అయిపోయాడు.
ఆయన పిలవాలా మరి? ఇప్పుడు ప్రాబ్లం వచ్చినప్పుడు పిలవకుండా మంచిగా ఉన్నాడు కదా.
మెయిన్ రషీద్ సారే సార్.
ఆద్మీతో రైతానా రిటైర్
Corporator sir.
Sir.
అన్న, మేము అందరము కమిటీలు వేసుకొని కమిటీ నుంచి డెవలప్మెంట్ చేసుకుంటున్నాం అన్న. రోడ్లు ఇంటికి 5,000 వేసుకొని మొరం పోపించుకుంటున్నాం అన్న. ఎందుకంటే రోడ్లు మాకు కనీసం నడవడానికి కూడా సరళత లేకుండా అయిపోతుంది.
అరే ఎన్ని సంవత్సరాలు అదే మాట.
అదే వచ్చింది సార్. ఇప్పుడు తమరు కూడా మేము అంత ఇది చేస్తలేము. 10 ఏళ్ళ నుంచి ఏం జరిగింది ఇప్పుడు అంటే మేము కూడా మాకు కూడా
పది టిప్పర్లు వచ్చినాయి, ఈడ కొద్దిగా ఆడ కొద్దిగా ఆడ కొద్దిగా ఒక్క టిప్పర్.
Collecting money.
Regarding road, we are facing struggling a lot of problems. We does not have any proper road. That drainage.
School పిల్లలు అయితే చాలా మంది పడ్డారు. డిఫాల్టర్స్ ఎవరు లేరు. సీసీ రోడ్ ఉందా ఆల్రెడీ ముంగడ? ఇట్లా వెళ్దామా? ఇట్లా.
వాటర్ ఫుల్ అయ్యి
వాటర్ బయట
వాటర్
మడుగైపోయింది, జామ్ అయిపోయి రివర్స్ వస్తుంది వాటర్.
మొత్తం ఏమైపోతాయండి అక్కడికి వెనక.
ఇది మేయర్ మోరీ, మేయర్ మోరీ.
మేజర్ పాయింట్ చెప్పాను కదా, ఇక్కడ ఖాళీ కామన్ బోర్డు ఉంది, దాని హ్యాండిల్ దాని కిందకి వెళ్ళిపోయింది. దాని మీద సిమెంట్ వేసి ఒకసారి చూసుకోండి, రండి. బోర్ ఉంది.
ఉంది ఉంది ఉంది, బోర్ ఉంది, బోర్ ఉంది, ఉంది.
ఇగో బోర్.
మేము గణపతి పెడతాము.
ఇగో బోర్ ఉంది, దాని హ్యాండిల్ దాని మీద వేసేసారు, సిమెంట్ దాని మీదకి వేసేసారు. చేతి పంపు.
ఆల్రెడీ వాటర్ వస్తాయి.
బోర్ ఉంది.
హ్యాండిల్ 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 మోర్లకు
లేం ఏర్పడదు. హలో, ఎవరు?
नहीं, इतना टू मच रहता है।
స్వీట్ లేదని అర్థం.
అంటే వాళ్ళు లెవెలింగ్ చేసి ఆటోమేటిక్గా రోడ్ మీదకి వచ్చేస్తాయి.
అది ఒకటి ట్రేస్.
రారు సార్ మా దగ్గర అందరూ ఎవరైనా అంటే అందరూ ఎంప్లాయీస్ అంటారు మళ్ళీ.
8th division నుంచి వాటర్ ఇటు రాకుండా అది స్టాప్ చేసినాం అనుకో మనము.
మొత్తం గంగా లెక్క అవుతుంది,
గంగాలాగా అయిపోతుంది.
అది అటు నుంచి అటు ఫ్లోటింగ్ అటే చేయాలి.
మొత్తం వాటర్ వస్తారు.
సరే ఇక్కడ సార్, ఇక్కడ టూ వీలర్ కూడా ఎక్కలేదు. ఇద్దరు ముగ్గురు పడ్డారు.
8th division నుంచి వచ్చే వాటర్ అయిపోయినాయి.
పోయిన కమిషనర్ డ్రైనేజ్ లేదన్న, మెయిన్ వాళ్ళు ఆ సందు ఈ సందు పోతున్నాయి నీళ్ళు.
అండర్ డ్రైనేజ్ లేదు.
చూడండి నీళ్ళు.
ఇక ఏ నీళ్ళు మొత్తం ఇక్కడ ఆగిపోతున్నాయి. మీకు కూడా ఇద్దామని చెప్పి ఈరోజు మేము అందరం పడుకున్నాం, మీ దగ్గర కలుద్దామని చెప్పేసి. అదే అదే ప్రజాగతం బాగా చేసింది సార్, మంచి పని చేసింది.
చాలా ఘోరంగా
సార్ కొద్దిగా ముందుకు
ముందు
వాటర్ మొత్తం ఇట్లా ఆగిపోతుంది.
మంచినీళ్ళ పైప్ లైన్ లేదు. మిషన్ భగీరథ అని చెప్పిండు. మిషన్ భగీరథ ఏ ఆడేసి మిషన్ భగీరథ పైప్ లైన్ లేదు. యూజీడీ లైన్ కోసం అయితే మేము ఏ గారికి
మొన్న 2 సార్లు చెప్తున్నారు.
అపార్ట్మెంట్
మాకు ఈ టైప్ మొత్తం ఇదైంది సార్.
మొత్తం ఎట్లా మొదల కూడా ఎన్నిసార్లు చెప్పాను నేను.
ఈ రెండు రాసుకోవాలి.
అండర్ డ్రైనేజ్ లేదు సార్, మాకు లైన్ మొత్తం లేదు. అండర్ డ్రైనేజ్ నీరు దాకా ఉంది లైన్, మాకు ఇటు వేయలేదు. అండర్ డ్రైనేజ్ ఎట్లా పోనీ చేస్తుంది చెప్పండి సార్.
అసలు వాటర్ పోతున్నారు సార్.
ఎన్నిసార్లు మేము ఇచ్చినప్పుడు సార్ ఎమ్మెల్యే గారికి ప్రజెంట్ మేము ఎమ్మెల్యే గారికి ఇచ్చినాము,
ఒక్కసారి కూడా ఈ రోడ్డు
అండర్ డ్రైనేజ్ లేదు, మోరీ లేదు.
కలెక్టర్ గారికి ఇచ్చినాము, ఇప్పుడు వచ్చిన కలెక్టర్ గారికి ఇచ్చినాము. మొన్న ఆ లెటర్లు నేను ఉన్నాయి సార్. సడన్గా సార్ వచ్చిండు, సార్ మాకు చెప్తే మేము అన్ని లెటర్లు తీసి పెడుతున్నాం, తీసి పెడుతున్నాం.
చేయాలి ఉంటే గట్లంతా గిట్లంతా.
హెవీగా బస్సులు పోతుంటే వస్తుంది.
ప్లాన్ మార్చమని మేము పదే పదే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం అయినప్పుడు కూడా దాని జోలికి పోవద్దని చెప్పేసి ఆపేశారు. ఆపేసిన తర్వాత ఇప్పుడు రోడ్డుని నాగారం తర్వాత డిలీట్ చేసేసారు, ఇది ఉంచారు. దీనివల్ల రింగ్ రోడ్ అంటే మొత్తం సిటీ బయట నుంచి పోవాల్సింది కదా.
మాస్టర్ ప్లాన్లో సార్.
మాస్టర్ ప్లాన్.
పాత డ్రాఫ్ట్లో రింగ్ రోడ్ అని మెన్షన్ చేశారు. పోనీ అదే ఇప్పుడు మొరం మీరు వేసినప్పుడు ప్రాపర్ వే అందులోకి మొరం పోయి జామ్ అవ్వడము, దాని తర్వాత మళ్ళీ బయటకు రావడం అయిపోతుంది.
అంతకు ముందు నుంచే ప్రాబ్లం ఉన్నది.
మొన్న 4-5 డేస్ అదే మీకు అప్లికేషన్ ఇచ్చిన తర్వాత చూపించినాం.
ఇది మొన్న మొన్న
లేకుంటే ఇంకా ఘోరం, మొత్తం రోడ్ అంతా ఏదో ఉండే డ్రైనేజ్.
అంతకు ముందు నుంచే ప్రాబ్లం ఇది క్లీన్ చేసినా కొద్దీ మళ్ళీ ప్రాబ్లమ్ సేమ్ అవుతుంది.